శరణ్య పక్కకు వెళ్ళి దర్శన్కి ఫోన్ చేసి నేను చెప్పిన దగ్గరకు అర్జెంటుగా రండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. షమీర ఆడుతుంది నాటకం అని మీకు చెప్తుంటే మీరు నమ్మట్లేదు కదండి, ఇప్పుడు షమీరను మీకు రెడ్ హ్యాండెడ్గా పట్టించేస్తాను అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ వెంటనే రెడీ అయ్యి శరణ్య చెప్పిన ప్లేస్కి వస్తాడు. శరణ్య అర్జెంటుగా రావాలన్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. రండి అని చెప్పి శరణ్య దర్శన్ని తీసుకుని పబ్బులోకి వెళ్తూ ఉంటుంది. పబ్బు సెక్యూరిటీ శరణ్యను దర్శన్ని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటూ ఉంటారు. హలో, చెయ్యి తీయండి, మేము పోలీస్ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సెక్యూరిటీ చెయ్యి తీస్తారు. శరణ్య రండి ఆఫీసర్ అని చెప్పి దర్శన్ని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక దర్శన్ లోపలికి వెళ్ళేసరికి షమీరా, ప్రకాష్ ఇద్దరూ కలిసి డ్రింక్ చేసి పబ్లో డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక శరణ్య దర్శన్ని తీసుకెళ్లి షమీర ముందు నుంచోబెడుతుంది. ఇక దాంతో దర్శన్ షాకింగ్గా షమీర వైపు చూస్తూ ఉంటాడు. ఇక షమీర కూడా దర్శన్కి దొరికిపోయానని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య, కాంచన ఇద్దరు కూడా మోడర్న్ డ్రెస్సులు వేసుకొని పబ్బులో డాన్స్ వేస్తూ దర్శన్కి దొరికిపోతారు. ఇక దర్శన్ షమీరను అలాగే అనన్యను కాంచనను అలా చూసి షాక్లో ఉంటాడు. ఇక శరణ్య అనన్యను చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.